పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రేమ జల్లులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకించి పునీత మత్యాసు గారైనటువంటి అపోస్తులు ఉత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఆది కాండము 1వ అధ్యాయం 21వ వచనంలో వాక్యము ఈ రీతిగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి సాక్షిగా ఉండుటకు మనతో మరి ఒకడు చేరవలసి ఉన్నది అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ప్రభువు ఎన్నుకున్నటువంటి 12 మంది శిష్యుల్లో ఒకడైనటువంటి గురుద్రోహి అయి ఆయనను శత్రువులకు అప్పగించారు. తాను చేసినటువంటి దుష్కార్యమును మనస్తాపానికి గురై ఉరేసుకుని కూడా మరణించి ఉన్నారు. అతని మరణం వలన ఖాళీ అయినటువంటి ఆ స్థానాన్ని భర్తీ చేయాలని, అందుకుగాను మరి ఒకనిని ఎన్నుకోవాలని శిష్యులలో ప్రథముడైనటువంటి పేతురు గారు సూచిస్తూ ఉన్నారు. ఎన్నుకోబడినటువంటి ఆ వ్యక్తి ఆది నుండి క్రీస్తుతోనే ఉన్నవాడై ఉండాలని, అతడు క్రీస్తు పునరుత్థానానికి సాక్షి కావాలని అంటూ ఉన్నారు. ప్రభువు ఈ లోకాన్ని వీడి తన తండ్రి యొద్దకు ఆరోహణ వెళుతూ వీనికి అన్నింటికీ మీరే సాక్షులు అని తన శిష్యులతో అన్నారు. లూకా సువార్త 24వ అధ్యాయం 48వ వచనములో. వీనికన్నింటికీ అర్థం ఏమిటి అంటే, శిష్యులు దేనికి సాక్షులు? మానవ రక్షణకు కార్యమైనటువంటి క్రీస్తు శ్రమలను, ఆయన మరణ పునరుత్థానికి వాళ్ళు సాక్షులుగా ఈరోజు మనకు బహిర్గతం అవుతూ ఉంది. సాక్ష్యం చెప్పే వ్యక్తులు సత్య సంధులు, నమ్మకపాత్రులై ఉండాలి. అంటే వాళ్ళు నిజాన్ని మాత్రమే చెప్పేవాళ్ళుగా ఉండాలి. అబద్ధికులు, మోసగాళ్ళు కాకూడదు. తాము చెప్పే విషయాన్ని వ్యక్తిగతంగా ఎరిగిన వాళ్ళు, ప్రత్యక్షంగా చూచిన వాళ్ళు అయి ఉండాలి. అట్టి సాక్ష్యం నిజాన్ని నిలబెడుతుంది, సత్యాన్ని బ్రతికిస్తూ ఉంది. వాళ్ళిచ్చే సాక్ష్యం తమ జీవితంలో అనుభవించినదైతే అది ఇంకా బలంగా ఉంటుంది. ఇక అది తమ జీవితాలను ప్రభావితం చేసినదైతే దానికి సాక్ష్యం చెప్పడానికి తెగువ, త్యాగం కూడా జోడవుతాయి. కాబట్టి అటువంటి సాక్షిని ఎన్నుకోవాలని పేతురు ఆనాడు సమావేశమైనటువంటి సోదరులను సూచిస్తూ ఉన్నారు. అయితే క్రొత్తగా అపోస్తుల వర్గంలో చేరనున్నవాడు ఎటువంటి వాడై ఉండాలి, తరువాత ఏమి చేయాలి అన్న రెండు విషయాలను కూడా పేతురు గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. మొదటిది, అతడు తొలినాటి క్రీస్తు, తొలి నుండి అంటే ఆది నుండి క్రీస్తుతో ఉన్నవాడై ఉండాలి. యూదా ఇస్కారియోతు ఖాళీ చేసిన స్థానాన్ని పూరించవలసినటువంటి వాడు యోహాను బాప్తిస్మమును ఇచ్చినది మొదలుకొని యేసు ప్రభువు పరలోకమునకు కొనిపోబడినటువంటి దినము వరకును ఆయన మన మధ్య సంచరించిన కాలమున మనతో ఉండినవాడై ఉండవలెను అని ఆదికాండము 1వ అధ్యాయం 22వ వచనంలో మనకు క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నది. క్రీస్తుకు సాక్ష్యం ఇచ్చే వ్యక్తి ఆయనతో వ్యక్తిగతమైనటువంటి సంబంధము, అనుబంధము కలిగి ఉండాలి. క్రీస్తును గురించిన జ్ఞానమునే కాదు, ఆయనను గూర్చిన పరిపూర్ణమైనటువంటి స్వీయానుబంధాన్ని పొంది ఉండాలి. అతడు క్రొత్తవాడై ఉండకూడదు. అటువంటి వానికి అరాకొరా జ్ఞానమే ఉంటుంది. అవాంతరాలు వచ్చినప్పుడు త్రోటుపడే అవకాశం ఉంటుంది. అంటే ప్రక్కద్రోవ పడే అలవాటు. లేదా అతడు కేవలం ప్రభువునకు శిష్యుడై ఉంటే చాలదు. శిష్యుడంటే దూరం నుండి కూడా ప్రభువును ఇష్టపడేవాడు, అనుసరించేవాడు కావచ్చు. అతడు ఆది నుండి ప్రభువుతో ఉన్నవాడై ఉండాలి. ఆయనతో భుజించినవాడు, నిద్రించినవాడు, ఎండనక వానకనక ఆయనతో తిరిగినవాడు, ఆయనతో కష్టసుఖాలలో పంచుకున్నవాడు అయి ఉండాలి. అంటే ప్రభువును గురించి సంపూర్ణ జ్ఞానమును కలిగినవాడు అయి ఉండాలి. అంటే ఆయనతో సాన్నిధ్యాన్ని అనుభవించినటువంటి వాడు అయి ఉండాలి. అటువంటి వాడే ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన కోసం జీవించగలడు, అవసరమైతే మరణించగలడు. ఇన్ని విషయాలు పరిశీలించిన తరువాత వాళ్ళందరూ ప్రార్థన చేసి దేవుని తోడ్పాటుతో మత్యాసు అను వానిని అపోస్తులుగా ఎన్నుకున్నారు. క్రీస్తు శిష్యులు మని చెప్పుకుంటున్న మనం ఆయనకు సాక్ష్యం ఇచ్చే ఈ క్రమంలో శ్రమలు కలిగిన ఆయనతోనే జీవించడానికి సిద్ధంగా ఉన్నామా? అవసరమైతే ఆయన కోసం మరణించడానికి తయారుగా ఉన్నామా?
ఇక రెండోదిగా, అపోస్తులునిగా ఎన్నుకొనబడేవాడు యేసు పునరుత్థానికి సాక్షిగా ఉండాలి. అపోస్తులుడు ప్రభువు చేసినటువంటి అద్భుతాలకు, స్వస్థతలకు, మహత్తర సంఘటనలకు సాక్షిగా ఉండడానికి ఎన్నుకోబడలేదు. వీటికి సాక్ష్యం ఇవ్వడానికి అపోస్తులే అవసరం లేదు. సామాన్యులు ఎవరికైనా సరిపోతారు. ప్రభు 5 రొట్లు 2 చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టినప్పుడు దానిని తిన్నవాళ్ళు, లేదా ఆయన కుష్ఠరోగిని బాగు చేయగా దానిని చూచిన వాళ్ళు, లేదా ఆయన లాజర్ను బ్రతికించినప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు ఆ పని చేయగలరా? ఇందుకు కష్టపడాల్సింది ఏమీ లేదు. అయినా ఈ అద్భుతాలు కాదు కదా యేసుక్రీస్తునుగాను దేవునిగాను లోకానికి చాటింది. యేసును క్రీస్తునుగాను అది ఈ లోకానికి దేవునిగా చాటింది. ఆయన మరణాన్ని జయించి పునరుత్థానుడైన లేచిన మహత్తర ఘటన ఉందే, అది ఆయనే లోకరక్షకుడని, ఏకైక దేవుడని ప్రపంచానికి చాటింది. అది నభూతో నభవిష్యత్. ఒకడు మరణించి పునరుత్థానుడు కావడం లోకం ఎన్నడూ చూడలేదు, ఇక ఎన్నడూ చూడబోదు కూడా. ఆ సాటి లేనటువంటి మేటి సంఘటనకు సాక్షిగా ఉండడానికి అపోస్తులుగా ఎన్నుకోబడ్డాడు. అయినా ఈనాడు కొందరు ప్రభు పునరుత్థానికి సాక్షిగా ఉండడానికి బదులు ఆయన చేసినటువంటి స్వస్థతలకు, అద్భుతాలకు సాక్ష్యం చెప్పుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఆ కార్యాలను సొమ్ము చేసుకుంటున్నారు. ఇది చాలా శోచనీయం, దౌర్భాగ్యం. ఇక్కడ మనం యూదా ఇస్కారియోతును గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకోవాలి. అతడు చేసింది కూడా అదే వ్యాపారం. అతడు తన ప్రభువును అమ్మకానికి పెట్టాడు. ప్రధానార్చకుల దగ్గరికి వెళ్ళి 30 వెండి నాణెములకు వాళ్లతో బేరం కుదుర్చుకున్నాడు యూదా ఇస్కారియోతు. మనుష్యుల మీద వ్యాపారం చేసే వాళ్ళు మన మధ్య ఈనాడు కూడా కోకొల్లలుగా ఉన్నారు. కూలీలకు సరైన వేతనం చెల్లించక శ్రమను దోచుకునే వాళ్ళు చేసేది మనుషుల మీదే వ్యాపారమే.
తమ దగ్గరకు వచ్చిన వారికి లేనిపోని రోగాలు అంటగట్టి ఆసుపత్రుల చుట్టూ తిప్పే వైద్య వ్యవస్థ చేసేది కూడా మనుషుల మీదే వ్యాపారమే. చెప్పుకుంటూ పోతే మనం మనుషుల మీద వ్యాపారం చేయని రంగమే లేదు అనాలి. ప్రేమతో చూడవలసినటువంటి పొరుగువారిని పైకం కోసం అమ్ముకోవడం పైశాచిక లక్షణం. యూదా ఇస్కారియోతు అలా చేయడానికి కారణం అతడు దొంగ. తన యొద్దన్న డబ్బుల సంచి నుండి దొంగిలించుచున్నాడు అని సువార్తికుడు వ్రాశాడు యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనంలో. అయితే మనల్ని అబ్బురపరిచే విషయం ఏమిటంటే అతడు అటువంటి వాడని ప్రభువునకు తెలుసు. ఆయన హృదయ రహస్యములను ఎరిగినవాడు కదా. అయినా ప్రభు అతన్ని ఎన్నుకున్నారు. 12 మంది శిష్యులలో ఒకనిగా తన శిష్యునిగా కొనసాగించారు కూడా. అతన్ని మార్చాలని, రక్షించాలని ప్రభు ఆశ, ఆకాంక్ష. మనం తప్పులు చేస్తూ కూడా ప్రభువు దగ్గర బ్రతికేస్తున్నామంటే అది ఆయనకు తెలియక కాదు, కానీ ఆయనకు మనస్సై మనపై ఉన్నటువంటి కృప వలన మనం మారుతామనే ఆశతో ఆయన మనకు మరో అవకాశం ఇవ్వడం వలన తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించుకోవడానికే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది. అందుకే చివరి వరకు ప్రభు సహించారు, అతడు పరివర్తన చెందుతాడని ఆశించారు. కానీ యూదా ఇస్కారియోతు సాతానుతో చేతులు కలిపాడు, నాశనమయ్యాడు. ప్రభు శిష్యులు దైవరాజ్యాన్ని కలిగినట్లు ఫలించాలంటే క్రీస్తుతో ఉంటే చాలదు, ప్రభువును తమలో నింపుకోవాలి. కొమ్మ ద్రాక్షావల్లిని అంటిపెట్టుకున్నంత మాత్రాన అది ఫలిస్తుంది అని చెప్పలేము. ఎందుకంటే ఆ కొమ్మ ద్రాక్షావల్లి నుండి ప్రవహించే సారాను త్రాగకుండా తన నోరు కట్టివేసుకుని ఉండవచ్చు. అటువంటి కొమ్మను ద్రాక్షావల్లిని అంటిపెట్టుకుని ఉన్న ప్రయోజనం లేదు. సారాన్ని గ్రహించని కొమ్మలో బలం ఉండదు. ఇక దాని నుండి ఫలం కూడా రాదు. క్రీస్తుతో ఉన్నాము కాబట్టి ఫలిస్తాము అని అపోహ పడకూడదు. క్రీస్తుతో ఉండి కూడా ఆయన నుండి పోషణను స్వీకరించని వాళ్ళు ఉన్నారు.
అందుకు యూదా ఇస్కారియోతే గొప్ప నిదర్శనం. ఇతర శిష్యుల వలె అతడు ప్రభుతో ఉన్నాడు, కానీ ప్రభువు నుండి శక్తిని స్వీకరించలేకపోయాడు. కారణం, అతడు ప్రభువును తనలో నింపుకోలేదు. ఫలితంగా అతడిలో క్రీస్తుకు స్థానం లేకుండా పోయింది. అతడు దేవుని ప్రేమ గురించి ప్రభువు బోధించగా విన్నాడు, కానీ వాటి సారాన్ని గ్రహించలేకపోయాడు. దేవుని ప్రేమ లోకాన్ని రక్షిస్తుంది అని తెలుసుకోలేకపోయాడు. నీ పొరుగువానిని 7 దెబ్బది పర్యాయములు మన్నించాలి అంటూ పాప క్షమాపణ గురించి చెప్పినటువంటి మన ప్రభువు ఎంత తప్పునైనా క్షమించగలడు అని గ్రహించలేకపోయాడు. అందుకే తన తప్పును తెలుసుకున్నప్పుడు పాప క్షమాపణ కోసం ఆయన తట్టు తిరగలేకపోయాడు. యూదా ప్రభువుతో 3.5 సంవత్సరాలు ఉన్నాడు, అయినా ఫలించలేకపోయాడు. వానలో తడవాలన్న ఆశ ఉంది, కానీ వర్షిస్తున్నటువంటి మేఘాల క్రింద గొడుగు పట్టుకుని నిలబడితే ప్రయోజనం ఏముంటుంది? ఆ వర్షంలో తడవలేం కదా మిత్రమా. అలాగే క్రీస్తుతో జీవించిన ఆయన కృపలో తడవకుండా లోకాశలు అనే గొడుగు వేసుకున్నాడు. ప్రియ స్నేహితులారా, మనం క్రీస్తు చేసినటువంటి అద్భుతాలను, స్వస్థతలను ఆకర్షితులైనటువంటి వాళ్ళమా, లేదా మరణాన్ని జయించి లేచిన దేవుని ఏకైక కుమారుని తట్టుకు లాగబడినటువంటి వాళ్ళమా? మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం. నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును అని స్వయముగా ప్రభువే అన్నారు యోహాను శుభవార్త 12వ అధ్యాయం 32వ వచనంలో. అంటే మనలను యేసుతో బంధించాల్సింది ఆయన శిలువ మరణం, పునరుత్థానమే కానీ అద్భుతాలు కాదు. ఆయన పొందినటువంటి గాయముల చేత మనం స్వస్థత పొందాం. ఆయన కార్చిన నిష్కలంకమైనటువంటి రక్తంలో మనం శుద్ధులం కూడా అయ్యాం. పునరుత్థానుడైనటువంటి లేచిన క్రీస్తుని వల్ల మనం ఈరోజు నిత్య జీవంలో నడిపింపబడుతూ ఉన్నాము. క్రీస్తు పునరుత్థానం వలన దేవుని బిడ్డలుగా చేసింది, దైవరాజ్య వారసులుగా గావించింది.
మరణాన్ని జయించినటువంటి వాళ్ళుగా ఈరోజు మనం జీవిద్దాం. ఉత్థాన క్రీస్తుని సాక్ష్యమిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రభు ప్రేమలో మీ ఆనంద్.